అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. ఒక నాలుగు రోజుల క్రితం ఒక వీడియోకి కింద కామెంట్ పెట్టారు వైసీపీ వీరాభిమానులు, ఇక నీకుందరా అని పెట్టారు, ట్రోల్ స్టార్ట్ అని చెప్పి కింద ఒక నాలుగైదు మెసేజ్లు వచ్చినాయి ఒక వీడియోకి. అవి ఏముందరే మాట్లాడితే మాట్లాడతారని వదిలేసేదాన్ని. రెండు మూడు రోజుల నుంచి మలుకున్నారు. ఇక అమ్మ లక్క డాలి డయ్యి, ఇక మామూలు పదాలు కాదు అవి. అంటే కడుపు కూతినేవాడు కూడా ఆ విధంగా మాట్లాడు. ఇక నీచాతి నీచమైన కామెంట్లు పెడుతున్నారు. అరే నేను ఒకటి అడుగుతా, అంటే ముందుగా ఒక మాట చెప్తాను వినండి. మీలాంటి నీచ నికృష్టులు ఎవరికి పుట్టారో ఏడ పుట్టాడో మాకు తెలియదు. మీలాంటి నీచ నికృష్టులు ఇలాంటి కామెంట్లు చేస్తారని, భవిష్యత్తులో ఇలాంటి సమస్యను ఎదుర్కోవాల్సి వస్తుందనే ఆ సర్వేశ్వరుడు, ఆ అల్లా, ఆ జీసస్ నాకెవరూ లేకుండా చేశారా. ఈరోజు నాకు అర్థమవుతుంది, నాకు తల్లిదండ్రులు ఎవరూ లేకుండా ఎందుకు చేశాడు ఈ భగవంతుడు, నేనేం పాపం చేశానంటే ఈరోజు నాకు ఆ సార్థకత కనిపిస్తుంది. మీలాంటి నీచ నికృష్టుల చేత వాళ్ళు మాటలు అనిపించుకోలేరు కాబట్టి వాళ్ళ దగ్గరికి తీసుకెళ్లారు. మిమ్మల్ని ఒకటి అడుగుతా ఈరోజు, మీకు సిగ్గు శరం లజ్జ ఉంటే, మీరు నిజాయితీగా కానీ పుట్టుంటే నేను అడిగే వాటికి సమాధానాలు చెప్పండి. గతంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడిన నాటి నుంచి ఈ రోజు వరకు ఏ రెడ్డైనా సరే, ఏ పార్టీనైనా సరే ఇంత నీచాతి నికృష్టమైనటువంటి ఓటమిని రుచి చూసుంటాడా? పదకొండు స్థానాలు సిగ్గుండాలి చెప్పుకోవడానికి. మేము రెడ్లుమి, నువ్వు రెడ్లకు సపోర్ట్ చేయాలి, నువ్వు ఎలా పుట్టావురా, నువ్వు కమ్మోళ్ళకు పుట్టావా, కమ్మోళ్ళని ఎందుకు సపోర్ట్ చేస్తున్నావు, నువ్వు ఒరిజినల్ రెడ్డివా అని మాట్లాడే వాళ్ళు సిగ్గుతో ఎక్కడైనా పెట్టుకోండి మీ తలెత్తకపోయి. పదకొండు స్థానాలు అక్కడ కేపాలు పోటీ చేస్తున్న ఒక ముప్పై నలభై వచ్చిండేవి. పదకొండు స్థానాలు తెచ్చుకున్నారా రెడ్డి అని చెప్పుకునేవాళ్ళు మీరు. ఎంతో మంది చేశారు. కోట్ల విజయభాస్కర్ రెడ్డి దగ్గర నుంచి కిరణ్ కుమార్ రెడ్డి గారి దగ్గర వరకు ఎలక్షన్ చేశారు అనేక సందర్భాల్లో. జగన్మోహన్ రెడ్డి చేశాడు ఎలక్షన్. తెలియక అప్పుడేదో వేసారు రెండు వేల పంతొమ్మిదిలో కిక్కు కోసం. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏం చేశారంటే ఎట్టుంటుందో చూద్దాం, దొంగ చేతికి తాళాలు ఇస్తే రాష్ట్రం ఎట్టుంటుందో ఒకసారి చూద్దాం అని చెప్పి రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చారు తాళాలు. ఆ తర్వాత నరకం అనుభవించారు. ఈరోజు ఎక్కడికి ఏ విధంగా దొక్కాలో ఆ విధంగా తొక్కిడిసి పెట్టారు. అయినా ఈరోజు చెప్పుకోవడానికి సిగ్గుండాలి, రెడ్డి మేము, రెడ్లకి నేనే బ్రాండ్ అంబాసిడరు, మనం అందరం కలిసి జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేయాలి, ఆయన రెడ్డి కాబట్టి అని చెప్పుకోవడానికి సిగ్గుండాలి మీకు. ఈరోజు పదకొండు స్థానాలు తెచ్చుకుంది. ఇంకొకటి అడగతా, ఎవరైనా సరే ముఖ్యమంత్రులుగా పనిచేస్తున్నారు చాలామంది, కోట్ల విజయభాస్కర్ రెడ్డి, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, అనేక మంది, చివరాఖరికి కిరణ్ కుమార్ రెడ్డి గారి దగ్గర వరకు ఎవరైనా సరే పదహారు నెలలు చెప్పకూడదు తిన్నారా? ముఖ్యమంత్రిగా పనిచేసిన వాళ్ళు కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ నలభై మూడు వేల కోట్ల రూపాయల అవినీతి కుంభకోణం. వాళ్ళ కుటుంబాల్లో ఎవరైనా సరే ఇలాంటి అవినీతి కేసులు చేసి పదహారు నెలలు చెప్పకూడదు తిని బెయిల్ మీద ఇన్నేళ్ళు బయట ఎవరన్నా తిరుగున్నారా? తిరిగారా ఎవరన్నా? సిగ్గుందా మీకు చెప్పుకోవడానికి? కనీసం మీకు మానవత్వం లేదా? మనుషులు కాదా? అసలుకి ఏమన్నా ఉందా? సరే, మీకెలాగూ సిగ్గు లేదు. ధర్మం వైపు నిలబడి ధర్మ పోరాటం చేస్తుంటే, మాలాంటి వాళ్ళని ప్రజల్ని చైతన్యం చేస్తుంటే, మీ బిడ్డల భవిష్యత్తు కోసమేరా మేమంతా పాకులాడేది, మాకెవరు లేరు, మీ బిడ్డలు బాగు బతుకుతారు, మీ భవిష్యత్తు బాగుంటుందనే కూటమికి ఓటేయండి అని చెప్పాం. నిజాయితీ కలిగిన రెడ్డి, ప్రజల సంక్షేమం కోరినాడు, రాష్ట్ర భవిష్యత్తుని ఆకాంక్షించినోడు ఎవడు కూడా మొన్న రెండు వేల ఇరవై నాలుగులో ysrcpకి సపోర్ట్ చేయలే. గతంలో చేశాము. ఈ దుర్మార్గుడికి అధికారాన్ని ఇస్తే వ్యవస్థలన్నింటినీ నాశనం చేసి రాష్ట్రాన్ని దివాలా తీపిచ్చాడు, బిడ్డల భవిష్యత్తు నాశనం అయింది. ఎవరో ఒకరు ఇక్కడ కులమా గోత్రమా ప్రాంతమా అనేది పక్కన పెడితే రాష్ట్రాన్ని బాగుపరుస్తారు అని చెప్పి కూటమికి ఓటు వేయించారు. వాళ్ళు డైరెక్ట్గా వేయించలేకపోయినా గ్రామాల్లో నాకు తెలిసిన నగ్న సత్యం చెప్తున్నాను, మీ ఇష్ట ప్రకారం వేసుకోండి ఓటు, మేమైతే జగన్మోహన్ రెడ్డికి ఏమని చెప్పట్లేదు, మీ ఇష్టం వేస్తే వేయండి, వేయకపోతే పోండి అని కూడా చెప్పారు చాలామంది. ఇంకా ఇంకొకటి అడుగుతా, నేను రేపటి నుంచి దీనికి ఒక్కదానికి సమాధానం కానీ చెప్పగలిగితే నేను రేపటి నుంచి మీకు సలాం కొడతాను. జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మని నా గుండెల మీద వేయించుకుంటా, పచ్చబొట్టు పోసుకొని రేపటి నుంచి మన కులం కోసమే తిరగతా రేపటి నుంచి. ఇంకోటి అవసరం లేదు. ఇంకో మాట ఎత్తను, జగన్మోహన్ రెడ్డి దేవుడు అంట. అసలు ఏ రెడ్డిరా జగన్మోహన్ రెడ్డి? ఇది చెప్పండి మీరు. పంట రెడ్డా, పాకనాటి రెడ్డా, పెడకంటి రెడ్డా, మొటాటి రెడ్డా, దేశూరు రెడ్డా, పల్లి రెడ్డా, ఏ రెడ్డి? ఒకసారి కామెంట్ పెట్టండి కింద తెలుసుకొని. అంటే నేను చెప్పిన పేరులో లేకపోతే గూగుల్లో సెర్చ్ చేసో పెట్టడం కాదు, ఆ ఇంటి పేరు ఆ కులంలో ఉండాలా, సబ్ క్యాస్ట్లో ఉండాలా, లేకపోతే మీరు ఫేక్ నా కొడుకులే నాకు తెలిసి. కింద పెట్టండి, గోత్రం పెట్టండి. ఇవన్నీ పెట్టిన తర్వాత అప్పుడు మాట్లాడండి, నా గురించి సంకోచించండి, ఆ రోజు నా గురించి విమర్శించండి, నా కులాన్ని ఎత్తి చూపండి, అప్పుడు నేను సమర్థవంతంగా ఒప్పుకుంటాను. నేను నా గురించి వచ్చి నెల్లూరు తెలుగుదేశం పార్టీ ఆఫీస్లోనో లేకపోతే నా స్వగ్రామం, నేను పుట్టి పెరిగింది నెల్లూరు జిల్లా అల్లూరు, అక్కడికి వెళ్ళి నా వీడియో చూపించండి, నా ఫోటోలు పెట్టండి, మా నాయన గురించి తెలుసుకోండి, నా గురించి పక్కన పెట్టేసేయండి, మా నాయన గురించి తెలుసుకోండి, మా తాత ముత్తాతల గురించి, నేను ఏ రెడ్డి ఏంటి అనేది అక్కడ చెప్తారు. మిమ్మల్ని ఆ ఊరి నుంచి తరిమి కూడా కొడతారు నాకు తెలిసి. నిజాయితీగా బతకండి రా. ఏ కులం వాడైతే ఏమిరా, ఏ కులం అయితే ఏమి? మీరు అదే విధంగా తీసుకుంటే రెడ్ల సారథ్యంలో పదకొండు స్థానాలకు తీసుకొచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డిని ఇప్పుడు కమ్మోళ్ళు, కాపులు, యాదవులు దేంతో ఉయ్యాలా, ఎక్కడ ఉయ్యాలా? సిగ్గుందా మీకు అసలు మాట్లాడుతున్నారు? ప్రజలు చెప్పుతో కొట్టి తరిమి నొక్కారు, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా. వాస్తవాన్ని తెలుసుకోండి. అరే మనం ఏదో తప్పు చేశాము, తప్పు చేయకపోతే ప్రజలు ఈ విధమైనటువంటి తీర్పు ఎందుకు ఇస్తారు? ఇకనైనా ఆ తప్పును సరిదిద్దుకుందాము. జగన్మోహన్ రెడ్డి మనకు కరెక్ట్ కాదు, వేరే ఆల్టర్నేటివ్ చూసుకోవాలి, ఏదన్నా నాయకత్వాన్ని బలపరుచుకోవాలి, మనం కూడా ప్రజాక్షేత్రంలో నిలబడాలి, ప్రజలకు సేవ చేయాలి, ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి అనేది ఒకసారి మీరు బుద్ధి జ్ఞానం ఉంటే ఒకసారి ఆ విధంగా ఆలోచించండి. కానీ రెడ్లకు అన్యాయం చేస్తున్నావు, రెడ్డిని విమర్శిస్తున్నావు, నువ్వు రెడ్డికే పుట్టేవా? నేను రెడ్డికే పుట్టినా. సాయిరెడ్డి బతుకు విశాఖపట్నంలోకి పోయి కనుక్కోండి, ఒక పదిహేను రోజుల నుంచి అన్ని మీడియాలో వస్తున్నాయి. పోనీ ఇలాంటి రెడ్డిని ఎవరన్నా చూసారా రెండు రాష్ట్రాల్లో? ఇన్ని ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి రెడ్డిని ఎక్కడన్నా మీరు ఈ తెలుగు రాష్ట్రాల్లో ఎవరినన్నా చూసినారా? నాకు ఆదర్శమైన రెడ్డి రేవంత్ రెడ్డి, జేసీ దివాకర్ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, వాళ్ళు ఏ పార్టీలైనా ఉండని, బిఎల్ రవీంద్రారెడ్డి, వైవి సుబ్బారెడ్డి గారిని కూడా నేను గౌరవిస్తాను. ఆయన వైసీపీలో ఉన్నా ఎక్కడున్నా మంచిగా మాట్లాడతాడు, పద్ధతిగా. రాజకీయ విమర్శలు ఎవరైనా చేస్తాడు ఏ పార్టీలో ఉంటే. వాళ్ళని తీసుకోండి ఆదర్శంగా, వాళ్ళ నుంచి నేర్చుకోండి. నెల్లూరు జిల్లాలోకి వస్తే ఆనం వివేకానంద రెడ్డి, స్వర్గీయ ఆనం వివేకానంద రెడ్డి గారు, ఆయన కాంగ్రెస్లో ఉన్నాడు, తర్వాత తెలుగుదేశం పార్టీలో ఉన్నాడు, అనేక పార్టీలో ఉన్నాడు. కానీ ఈ రోజు కూడా ఆనం వివేకానంద రెడ్డి గారు అంటే హీరో అంటారు, చనిపోయినా కానీ. అది అలాంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకుంటే మనం బాగుపడతాం, మన కుటుంబాలు బాగుపడతాయి, వ్యవస్థ బాగుపడుతుంది, రాష్ట్రం బాగుపడుతుంది. జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా మీరు బేస్ చేసుకొని ఆయన వెంట పడతారో మాకైతే అర్థం కావట్లేదు. మారడానికి ప్రయత్నించండి, కొంచెం అన్న ట్రై చేయండి, తెలుసుకోండి. ఆయన తోక తగిలించుకున్నంత మాత్రాన మీరు కూడా పరిగిస్తే మీరే అవమాన పాలవుతారు. ఇంకెంతకంటే నేను చెప్పగలిగింది ఏం లేదు, ఇంతకంటే దిగజారి కూడా నేను మాట్లాడలేను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.